ముఖ్యమంత్రి గారిని ఉప ముఖ్యమంత్రి గారిని మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం రేవంత్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఒకటికి ఇప్పటికీ ఏం మారింది మీరే కదా ఉత్తరం రాసింది ప్రధానమంత్రికి నాలుగు బొగ్గు గన్ లాక్ష ఆపండి వెంటనే అవి కేటాయించండి సింగరేణికి అని మీరే కదా రాసింది ఇలా ఎందుకు రాజీ పడుతున్నారు దీని వెనకాల ఉన్న మత్తులదేంది కేసుల భయమా లేక ఇంకేమైనా భయం ఉందా రేవంత్ రెడ్డి గారు చెప్పాలని చెప్పి సింగరేణి కార్మికుల పక్షాన తెలంగాణ ప్రజల పక్షాన ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం వందేళ్ల పైగా చరిత్ర ఉన్న సింగరేణిని ఇలా బొండబెట్టే ప్రయత్నం ఏదైతే చేస్తా ఉన్నారో తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ దీన్ని అన్ని రూపాల్లో కూడా ప్రతిఘటిస్తామనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా వాళ్ళ ఎనిమిది మంది ఎంపీలను ఇచ్చినారు తెలంగాణ ప్రజలు భారతీయ జనతా పార్టీ మీరు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ ఇదా మీరు ఇచ్చేది మా తెలంగాణ బొగ్గు గన్లను పదేళ్ల పాటు కేసీఆర్ కాపాడిన బొగ్గు గన్లను మీరు అమ్మడములం పాటలో పెట్టడమే మీరు ఇచ్చే రిటర్న్ గిఫ్టా దయచేసి ఆలోచించాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా అభ్యంతరం పెట్టాల్సిన రాష్ట్ర ప్రభుత్వం గతంలో అభ్యంతరం వ్యక్తం చేసిన పిసిసి అధ్యక్షుడు వాళ్ళ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఎందుకు ఆహ్వానిస్తున్నాడో కాంగ్రెస్ పార్టీ పెద్దలు కూడా ఈ విషయంలో చెప్పాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా ఆనాటికి ఈనాటికి ఏం మారింది ఏ కారణం చేతి ఇవాళ కాంగ్రెస్ పార్టీ బీజేపీ నిర్ణయానికి వంత పాడుతున్నారు ముఖ్యంగా స్వయంగా డిప్యూటీ సీఎం గారు ఎందుకు రేపు వేలం పాటలో పాల్గొంటున్నారో కూడా చెప్పాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం సింగరేణి కార్మికులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా సింగరేణిని రెండు జాతీయ పార్టీలు కూడా మేము ముందే చెప్పినాం వీళ్ళిద్దరు కూడా కలిసి రేపటి రోజున సింగరేణిని అమ్ముతారు ప్రైవేటీకరిస్తారని చెప్పినాం ఇలా చాలా గొప్పగా చెప్తున్నారు పొద్దున స్టేట్మెంట్ చూసిన కిషన్ రెడ్డి గారు మేము ప్రైవేటీకరిస్తలేము వేలం పాటలో పాల్గొనమంటున్నాం అని చెప్తున్నాడు వేలం పాటలో పాల్గొనడం అంటేనే ఏంటిది నెక్స్ట్ ఏం జరుగుతుంది తర్వాత మీరు కోల్డ్ బ్లాక్స్ ఇయ్యరు వేలం పాటలో ప్రైవేటులతో అదానీలతో ఇంకోళ్ళతో ఇంకోళ్ళతో పోటీ పడాలి తర్వాత ఏం జరుగుతుంది అయ్యో రాలేదు ఒకటే వచ్చింది ఒకటిన్నరనే వచ్చింది అని చెప్పి సన్నాయి నొక్కులు నాలుగిటికి నాలుగు ప్రభుత్వ రంగ సంస్థకు నేరుగా ఇచ్చే అవకాశం ఉండంగా ఎందుకు ఇవ్వట్లేదు మీరు నాలుగు మీ కండిషన్ కూడా పెట్టొచ్చు నాలుగు బొగ్గు గనులు ఇస్తున్నాం దానిలోకెళ్ళి ఒక్కొక్క బొగ్గుగన్ మీద ఇంకొక పదివేల మంది ఉద్యోగులను యాడ్ చేయండి పదివేల మంది ఉద్యోగాలు కల్పించండి అని చెప్పి మీరు షరతు కూడా పెట్టచ్చు కావాలంటే నిజంగా ప్రేమ ఉంటే తెలంగాణ ప్రజల మీద కానీ ఆ ప్రేమ లేదు అందుకే మేము అనేది సింగరేణి మెడ మీద ఈరోజు కేంద్ర ప్రభుత్వం కత్తి పెడితే ఆ కత్తికి స్థానపడుతున్నాడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఇది తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి